నమస్తే, 3T TV news కి స్వాగతం. పాలమూరు ముద్దుబిడ్డ తెలంగాణ ఉద్యమ గొంతుక స్వర్గీయ వేద సాయిచంద్ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ ఎనుగొండలో గల రెడ్ క్రాస్ సన్నిధి ఆశ్రమంలో కాల్వ రాధికారామరెడ్డి దంపతులు అన్నదాన కార్యక్రమాన్ని చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇక్కడికి రావడం సంతోషంగా ఉంది. మీ మధ్య సాయిచంద్ జయంతి జరుపుకోవడం ఆయనకు ఇస్తున్న గొప్ప నివాళి. మీ క్రమశిక్షణ, టాలెంట్ చూస్తే చాలా ముచ్చటేస్తుంది. భవిష్యత్తులో మీరు గొప్ప స్థాయికి ఎదగాలి. అనంతరం విద్యార్థులకు పండ్లు పంచి ఆశ్రమ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో సామాజికవేత్త, జర్నలిస్ట్ కడమంచి చెన్నయ్య, విక్కీ, ఓబుల్రెడ్డి, రవి తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని చూస్తుంటే, హాయ్ నాన్న, మిమ్మల్ని చూస్తుంటే నాకు అర్థమవుతుంది, మీరు కూర్చున్న ఈ లైన్ చూస్తుంటేనే మీరు చాలా డిసిప్లిన్గా ఉన్నారని నాకు తెలుస్తుంది కదా.
Thank you అనాలి.
తినేటప్పుడు
Thank you చెప్పండి.
మీరు మాట్లాడుతుంటే ఇంకా నాకు సంతోషం అవుతుంది. నేను ఇంత మైక్తో మాట్లాడినా కూడా నా వాయిస్ కొద్దిగా వస్తుంది. మీరు మాట్లాడితే మైక్ లేకున్నా కూడా మీ వాయిస్ చాలా పెద్దగా వస్తుంది. మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఇటువంటి మంచి సార్ గారు మీకు దొరికారు, ఇటువంటి మంచి నాన్న లాంటి వ్యక్తులు మీకు దొరికారు కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు అవుతారు. ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి హోదాలో మంచి చదువుకొని డాక్టర్స్, ఇంజనీర్స్ కావాలి మీరు కదా. ఈసారి వచ్చినప్పుడు నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. ఖచ్చితంగా మా పిల్లల్ని తీసుకునే వస్తాను ఈసారి వచ్చినప్పుడు. ఎవ్రీ మంత్ విజిట్ చేస్తాను, మీ అందరినీ కలుస్తాను, సరేనా? గుర్తుపెట్టు.
వాళ్ళతో పాటు మీరు భోంచేయాలి ఒకరోజు.
మనం అందరం కలిసి భోజనం చేద్దాం. నేను కూడా భోజనం తీసుకొస్తాను, నా భోజనం కూడా మీరు టేస్ట్ చూడాలి, ఓకేనా? ఓకే, అందరూ బాగా చదువుకోండి నాన్న. మంచి డిసిప్లిన్గా ఉండండి, మంచి చదువుకోండి. మీరే దేశాన్ని తీర్చిదిద్దాలి, తీర్చిదిద్దే పౌరులు కావాలి. మీకు మంచి వసతి దొరికింది. ఓకే, గాడ్ బ్లెస్ you నాన్న.
అయితే మీరు నిజంగా కూడా మిమ్మల్ని చూస్తే మా ఆవిడ రాధిక, మా ఆవిడ అయితే ఇందాక అన్నారు కదా ఇద్దరు కూతుర్లు ఒక బాబు అని చెప్పి. అయితే ఆ కూతుర్లో ఒక కూతురు, రెండో కూతుర్ని మొన్ననే నేను హాస్టల్లో ఇంటర్మీడియట్ జాయిన్ చేసిన హైదరాబాద్లో. 2 డేస్ ఉండి ఏడ్చింది, నేను హాస్టల్లో ఉండను అని. ఇంకో హాస్టల్కు మార్చిన, అక్కడ తర్వాత ఇంకో హాస్టల్కు, అన్ని దగ్గర రెండు రెండు రోజులే ఉన్నది. ఆ పాపను ఖచ్చితంగా మీ దగ్గర తీసుకొస్తా. ఎందుకు అని అంటే ఆ పాప ఏ హాస్టల్లో ఉండలేకపోయింది. ఇప్పుడు మహబూబ్నగర్ కాలేజీలోనే జాయిన్ చేసిన, హైదరాబాద్ తీసుకొచ్చి రోజు జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ కాలేజీకి వస్తాయి, ఇటు నుంచే పోతుంది, రోజు ఇటు నుంచే పోతుంది. ఆ పాపను ఖచ్చితంగా మీకు పరిచయం చేస్తా. ఆ పాప మీరు ఇంత చిన్నగా ఉన్నారు, మీరు హాస్టల్లో ఇక్కడ ఉంటున్నారంటే మా పాపకు కూడా కనువిప్పు కావాలి. ఎందుకంటే తర్వాత మీరు ఎంత డిసిప్లిన్గా ఉన్నారనేది అర్థమవుతుంది మంచిగా. మీరు ఏమైతారు పెద్ద అయినాక? Okay okay, doctor, engineer, nurse, okay, police, ఇంకా ఆర్మీ. Okay okay. కాదు, మీరు అన్ని ఇవే అంటారు కానీ సినిమా హీరో ఎవరు కారా? ఎవరైనా సినిమా హీరో? సినిమా హీరో అయితే ఓకే ఓకే, సరే సరే. మీరు ఇట్లనే చదువుకొని పెద్దగా అయినాక మీరు అన్నట్టు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలంటే ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలి. మాటలు అనేది ఈజీ, కానీ దాన్ని పాటించి మనం ఇంజనీర్ డాక్టర్ కావాలంటే బాగా చదువుకోవాలి. సార్ చెప్పినట్టు మంచిగా చదువుకోవాలి. ఇక్కడ మీకు మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది. నాకేమనిపిస్తుంది అంటే మీలాగే చిన్నగా అయిపోవాలని నాకు, చిన్నగా అయిపోతే మీతో పాటు కూర్చొని చదువుకోవాలని నాకు. మాకు చిన్నప్పుడు ఇగో ఇట్లా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇంత మంచిగా మీకు గురువులు దొరికిర్రు, టీచర్స్ దొరికిర్రు, మంచిగా వండి పెట్టి ఆయమ్మలు దొరికిర్రు. భోజనం కూడా బాగుంటుంది కదా ఇక్కడ. మీకు డాక్టర్ కూడా వస్తాడు, టెస్ట్ చేస్తాడు కదా. మీకు ఆటలు ఆడిపిస్తారు కదా బాగా. ఈసారి ఆడుకుందాం, నేను వస్తే ఆదివారం ఒక రోజు అందరం కలిసి ఆడుకుందాం ఇక్కడ, సరేనా? ఆదివారం ఆదివారం వస్తా. ఆంటీ రాధిక ఆంటీ ఉంది కదా, ఏమంటారు మీరు? ఆంటీ అంటారా ఏమంటారు? మేడం అంటారు కదా. ఈ మేడము వంట బాగా చేస్తుంది. ఈసారి వచ్చేటప్పుడు ఈమెతో వంట చేయించుకొని తీసుకొస్తాం మీకు, సరేనా? ఓకే, ఒకరోజు మా ఇంటికి కూడా వెళ్దాం అందరం, సరేనా? ఓకే, ఇట్లనే డిసిప్లిన్ ఉండండి, మంచిగా చదువుకొని ప్రయోజకులు కావాలి మీరు. ఓకే ఓకే నాన్న, బాయ్.
మీరందరూ కూడా మంచిగా చదువుకొని గొప్ప ఎదగాలి. కానీ ఒక చిన్న బాధ అనిపించింది నాకు ఏంటంటే, ఇక్కడ మిమ్మల్ని అందరూ ఏమవుతారు ఏమవుతారు అంటే అందరూ ఏమన్నారు, పోలీసు, డాక్టర్, ఇంజనీర్, కలెక్టర్ చాలా మంది చెప్పారు. కానీ ఎవరు కూడా రిపోర్టర్ అయితే చెప్పలే. నేను రిపోర్టర్ని.
ఎవరు కూడా అంటే సొసైటీలో, సమాజంలో వీళ్ళందరూ ఎంత ముఖ్యమో వీళ్ళందరినీ కూడా తప్పించినప్పుడు ప్రశ్నించడానికి, మంచి చేసినప్పుడు ప్రోత్సహించడానికి రిపోర్టర్ కూడా ఉంటాడు. కాబట్టి రిపోర్టర్ అనేది కూడా ఒక పెద్ద సామాజిక బాధ్యతనే, ఒక పెద్ద సైనికులు అంటాడే. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఒక గొప్ప వరం లాంటిది. మిమ్మల్ని ఎప్పుడు కలవడం కూడా నాకు చాలా ఇష్టం. సార్ అన్నట్టు మీ పిల్లల లోపలనే ఆనందం, ఆ నిజాయితీ అనేది ఉంటుంది. మనం బయటికి పోతే అన్నీ చాలా మోసాలు, కుట్రలు, కుళ్ళు కుతంత్రాలే ఉంటాయి. కానీ మీ దగ్గర ఏముండవు, ఒక స్వచ్ఛమైన నవ్వులు తప్ప, ప్రేమ తప్ప. కాబట్టి మీతో కలవడం ఎప్పుడు మాకు సంతోషం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి సాయి చందన యాదిలో సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. చెప్పిరా తెలియదా మీకు? సింగర్ సాయి చందన తెలుసా? తెలుసా? ఎంతమంది తెలుసు? Very good. ఆయన పాడిన పాటలు తెలుసా మీకు? ఒక పాట చెప్పండి ఎవరైనా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. విన్నారు ఈ పాట? ఈ పాట అందరు వింటారు. ఈ పాట రాసింది పాడింది కూడా సాయి చంద్. కానీ మన దురదృష్టం ఏంటంటే అలాంటి ఒక గొప్ప బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆయన మంచి పాటగాడు, మంచి మాటగాడు, మంచి ఆటగాడు, అన్ని రకాల ప్రతి దాంట్లో కూడా మంచి మేధావి అనమాట ఆయన. కానీ దురదృష్టవశాత్తు తను మన నుంచి దూరం అయ్యిండు, అంటే చనిపోయిండు. కాబట్టి ఈరోజు జయంతి సందర్భంగా ఆయన ద్వారా ఈరోజు మనము రక్తదానం శిబిరం నిర్వహించుకున్నాము. ఆయన యాదిలో మనం ఈరోజు స్మరించుకున్నాము. దాంట్లో భాగంగానే మీ చిన్నారులందరికీ కూడా ఒకసారి పలకరించాలి అని చెప్పేసి ఇక్కడ వచ్చి ఈరోజు మీతో ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. అయితే ఎక్కువసేపు ఏం మాట్లాడను. అందరికీ కూడా అమ్మ నాన్న ఉంటారు, మనందరికీ, మాకున్నారు, చాలామందికి ఉంటారు. అమ్మ నాన్న ఎవరు? ఇద్దరే కదా, అమ్మ నాన్న ఉన్న వాళ్ళకి. కానీ ఇక్కడ ఉన్న మీరందరికీ కూడా అమ్మ నాన్నలు చాలామంది. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా మీ అమ్మ నాన్న లాంటి వారే కదా. మనము అమ్మ లేకపోతే ఎవరినో అమ్మ అని పిలవగలం, కానీ నాన్న లేకపోతే పిలవగలమా? వేరెవరు నాన్న అంటామా? అనలేము. కానీ ఈరోజు సాయి చంద్ అన్నగారు లేకపోవడం వల్ల వాళ్ళ బిడ్డలు ఎంతైతే బాధపడుతున్నారో అలాంటి బాధ ఇంకెవరికి కలగొద్దని ఈరోజు మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. మీరు ఎవరు కూడా మాకు నాన్న లేడనో లేకుంటే అమ్మ లేడు, ఎందుకంటే కొంతమంది ఇక్కడ అమ్మ లేని వారు కొంతమంది ఉన్నారు, నాన్న లేని వారు కొంతమంది ఉన్నారు. కానీ మీరందరూ కూడా ఎప్పుడు కూడా బాధపడదు మీరు. సార్ ఆ బాధలు ఎందుకంటే మాకంటే కూడా మీ అందరికీ ఎప్పుడు పెద్ద దిక్కు మన నటరాజ్ సార్ ఉన్నాడు. ఎస్ సార్, వాస్తవం, 100% వాస్తవం. సార్ ఏంటంటే మీ అందరికీ సొంత బిడ్డలాగా అమ్మ నాన్నలు ఉంటే అంత ప్రేమ చూపిస్తారో లేదో కానీ సార్ మాత్రం మేము మీరంటే అంత ప్రేమ చూపిస్తారు. ఎందుకంటే ప్రతిసారి మేము వచ్చినప్పుడు గమనిస్తుంటాం కదా, నిజంగా చాలా అదృష్టవంతులు మీరు కూడా. కానీ మీ యొక్క ఆలోచనలో మనసులో ఎప్పుడు కూడా ఎలాంటి బాధలు లోను కాకండి. అంటే కొంతమంది పెద్ద పెద్దలు ఉన్నారు కదా, ఇంటర్ డిగ్రీ 10th వాళ్ళు ఉన్నారు కాబట్టి అర్థం చేసుకుంటారు అని చెప్తున్నాను నేను. ఎప్పుడు కూడా మీ మనసులో ఆ న్యూన్యతా భావాన్ని, అంటే ఆ తక్కువ మాకు లేరు లేకపోవడం వలన ఇక్కడ ఉన్నామని చెప్పేసి మేము అనాథలమనో ఆలోచన ఎప్పుడు కూడా మైండ్లోకి రానియకండి. గొప్ప గొప్ప మేధావులు చాలా పెద్ద స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళందరూ కూడా అమ్మనాన్నలు లేకపోవడం వల్ల, బీదరికం అనుభవించడం వల్ల ఎంతోమంది అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఎప్పుడు అలాంటి ఆలోచన తీసుకురాకండి. మీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా కూడా సార్ వాళ్ళు ఉంటారు, మేము ఉంటాం. మీరందరూ కూడా మంచిగా చదువుకొని గొప్ప ఎదగాలి. కానీ ఒక చిన్న బాధ అనిపించింది నాకు.